గురుగారు మామూలుగా ఇంట్లో పూజలు చేసినప్పుడు ఈ తాంబూలం ఇవ్వాలన్నా దేనికైనా ప్రతిదానికి తమలపాకు అనేది చాలా ప్రత్యేకతను సంతరించుకుంది.
మనం చేసేటువంటి పూజా వ్రతాల్లో ఆడవాళ్ళకి వాయనం ఇవ్వడం అని ఉంటుంది, తాంబూలం ఇవ్వడం అంటారు.
అవును.
తాంబూలంలో మీకు తోచింది ఇస్తారు మీ ఇంటికి వచ్చినందుకు.
హ్మ్. హ్మ్.
తమలపాకుల మీద ఒక్క పెట్టి, అంటే నోటిని అంటే డైజెస్ట్ని ఇంప్రూవ్ చేయడానికి, మనలో ఏమైనా తెలియకుండా ఉన్నటువంటి చెడును పోగొట్టడానికి, అంటే తమలపాకుకు ఉన్నటువంటి శక్తి అది.
అవును.
ఎలక్ట్రోమాగ్నెటిక్ అయస్కాంత తరంగాలు ఎక్కువగా ఉంటాయి మ్యాగ్నెటిక్.
హ్మ్.
మీ బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా ఉంటుంది.
హ్మ్.
ఎక్కడో చదివా, దిక్కు తోచని సమయంలో అంటే ఏదన్నా తప్పిపోయినప్పుడు అక్కడన్నా చిన్న కొలను ఉంటే తమలపాకునేస్తే దక్షిణ ఉత్తర ధృవాలను చూపిస్తుందంట, తిరుగుతుంది అది, ఉత్తరానికి దక్షిణానికి తిరుగుతుంది.
హ్మ్.
మీరు ఎటేసిన అంటే ఉత్తర నార్త్ ఇటు ఉందని ఆ తోక చూపిస్తుంది.
హుహు.
అందుకని మన వాళ్ళు ఏమంటారంటే తమలపాకును పెట్టేటప్పుడు ఉత్తరం వైపు పెట్టండి అంటుంటారు. అది ఉత్తరాన్ని సూచిస్తుంది తోక.
ఓకే.
నార్త్ సౌత్ పోల్స్లు ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ దాంట్లో పర్ఫెక్ట్గా ఉంటాయి ఎలా అయినా. అందుకని మీకు ఏదైనా దిక్కు తోచని సమయంలో మీ పరిస్థితులు పాన్ వేసుకుంటే, అంటే ఇప్పుడు మనం అది బాగా ఆలోచనలు వచ్చినాయి ఏం చేయాలో అర్థం కావట్లేదు అని దమ్మేస్తుంటారు, లేకపోతే మందు కొడుతుంటారు.
హ్మ్. హ్మ్.
అది ఉన్న శక్తిని కూడా క్షీణింపజేస్తుంది.
హ్మ్. హ్మ్.
మన జీవన విధానంలో మన హైందవ సంప్రదాయంలో తాంబూలం అనేది ఉంది.
హ్మ్.
తాంబూల చవనం చేస్తే ఏం చేయాలనే ఆలోచన వస్తుంది. ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ మనకి దిశానిర్దేశం చేస్తాయి.
హ్మ్. హ్మ్.
అందుకని మన మన సాంప్రదాయంలో ఉంది, భోజనం చేసిన తర్వాత పాన్ తినడం, అమ్మవారికి అంటే దేవుడి పేరుతో దేవుడికి పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించడం అనేది, ఇవ్వటం అనేది మంచి సాంప్రదాయం.
అవును.
అందుకని ఇంటికి వచ్చిన వాళ్ళకి ముందు ఫస్ట్ తాంబూలం అంటే తమలపాకులు ఒక్క పెట్టి పైన రెండు అరటిపళ్ళు కానీ, మీరు చేస్తున్నటువంటి వ్రతం శనగలు, బొబ్బర్లు, రవికెల ముక్క, చీర, మీరు ఎంత కాస్ట్లీ చీర పెట్టినా తమలపాకుతో పెడితేనే తాంబూలం అవుతుంది, అది మామూలుగా అయితే అవ్వదు.
హ్మ్. హ్మ్.
అంటే మనకి దిశానిర్దేశం చేస్తుంది ఇవ్వటం అనే విధానం. ఇచ్చిపుచ్చుకోవడం అనే సాంప్రదాయం మన దాంట్లో ఉంది.
అవును.
అందుకని మనకి తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు అక్కడ దేవాలయాల దగ్గర ఉన్నటువంటి రాగి వస్తువుల్ని, పంచపాత్రని, దేవతామూర్తుల్ని తీసుకొచ్చి ఆ కాయిన్స్ మనకి చూడండి, అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతంలో కూర్చుంటే ఒక వెండి డాలర్ కానీ రాగి డాలర్ కానీ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అలాంటివి ఇచ్చుకోవడం మన దాంట్లో ఉంది. అలాగే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి రాగి నాణ్యాలని సరస్సుల్లో వేయటం మన సాంప్రదాయంలో ఉంది. అవి చేస్తే ప్రకృతి కూడా శుద్ధి అవుతుంది. మనం పాడు చేస్తూ ఉంటాం మన వ్యవహారాల వల్ల, వాటిని పాడు అయిన వాటిని బాగు చేస్తూ ఉంటాం. అలాగే మన ప్రాంతాల్లో లభించినటువంటి ఈ రాగి, ఇత్తడి ఇలాంటి మెటల్స్ ఎక్స్చేంజ్ ద్వారా, ఇప్పుడు నాకు అవసరం తీరిపోయింది, నా ఇంట్లో అన్నీ ఉన్నాయి, గిఫ్ట్ ఇవ్వడం ద్వారా అది నీ దగ్గరకు వస్తుంది.
హ్మ్.
నువ్వు తీసుకెళ్ళి పాతదాన్ని మళ్ళీ కరిగించి రీమోల్డ్ చేస్తావు. రీసైక్లింగ్ ప్రాసెస్ కోసం ఇవన్నీ చేస్తూ ఉంటాం. మన ఇంట్లో వస్తువుల్ని రాగి వస్తువులు, ఎందుకంటే అది ఒకవేళ నిమజ్జన చేస్తే నీరు కూడా శుద్ధి అవుతుంది, పాడవదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ప్లాస్టర్ ప్యారిస్తో చేసిన వస్తువులు ఉన్నాయి, ఇది భూమిలో కలుస్తుందా?
కలవదు.
కలవదు. అందుకని ఎండ్ ప్రోడక్ట్ ఏదైనా నెగిటివ్ వస్తుందంటే దాన్ని మనం చేయకూడదు.
ఉమ్.
ఎండ్ ప్రోడక్ట్ బాగుంది, నేను మీకు విగ్రహం ఇచ్చాను, అది కొంచెం రంగు మారింది, లేకపోతే ఇంకోటి ఏదో డ్యామేజ్ అయింది, మీరు దాన్ని తీసుకెళ్ళి నీళ్ళలో కలిపితే కొంతకాలానికి అది జీర్ణం అయిపోతుంది, నీటిని శుద్ధి కూడా చేస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మన సాంప్రదాయం అది.